చూడండి, మా ఊరి చెరువు చేపలు ఇవి. ఇదేమో మేమైతే వీటిని ఇసుక పుర్రి అంటాం. ఇదేమో జిలేబీ, జామాయిలు అంటాం. అలాగే ఇది వచ్చేసి కోలాసు, ముక్కు పొడవుగా ఉంటుంది,
రెండు ముక్కు రెండు ముక్కులు పలాసలు.
పొడవుగా ఉంటుంది.
ఇవే.
ఇదేమో బేడ్స్లు. ఎంతైనా సముద్రం చేపలకి చెరువు చేపలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి, బతికే ఉన్నాయి. ఇదైతే చూడండి. హరి చూడు, ఇదిగో మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఇసి అమ్మ చెప్పు, సబ్స్క్రైబర్స్కి చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అమూల్య కిచెన్ అని చెప్పు. చెప్తుంది, మీకు అర్థమైంది కదా. లైక్ అంటే ఇవ్వండి, లైక్ అంటే ఇవ్వండి, లైక్ అంటే ఇవ్వండి. అమ్మా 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 అంటున్నట్టు అనిపిస్తుంది.